ఈరోజు illu illalu pillalu episode నిజంగా చెప్పాలంటే చూసిన ప్రతి ఒక్కరి గుండెల్ని పిండేసింది. ఎపిసోడ్ మొత్తం ఒకే మాట చెబుతుంది. గుర్తు: అబద్ధం ఎంత దూరం తీసుకెళ్లినా నిజం ఒక్కసారిగా వచ్చి అన్నింటినీ తలకిందులు చేస్తుంది. ఎపిసోడ్ మొదలవ్వగానే నర్మద వేసిన ట్రాప్ ఫలితం చూపించింది. శ్రీవల్లిని బోల్తా కొట్టించి అమూల్యతో అసలు నిజం బయటపెట్టిస్తుంది నర్మద. నేను విశ్వని ప్రేమించలేదు, అతనే నా వెంటపడ్డాడు అని అమూల్య చెప్పిన మాటలు ప్రేమ గుండెల్లో పిడుగులా పడతాయి. ఇన్నాళ్లు గుడ్డిగా నమ్మిన ప్రేమ ఒక్కసారిగా కళ్ళు తెరుస్తుంది. ఇక అసలు ఫైర్ మొదలవుతుంది. భాగ్యం మాటలు శ్రీవల్లిలో భయం పెంచుతాయి. ఇప్పుడు అమూల్య ముందు నిజం తెలిస్తే కొంపలంటుకుపోతాయి అని రెచ్చగొడుతుంది. దాంతో నా చేత్తో నాకే నిప్పు పెట్టించేసిందా నర్మదా అంటూ శ్రీవల్లి పరుగులు తీస్తుంది. అయితే ఆ పరుగులోనే నర్మద ఎదురవుతుంది. అజాగ్రత్తలో నర్మదని ఢీకొట్టి కింద పడేస్తుంది శ్రీవల్లి. కాని నర్మద చెయ్యి పట్టుకుని లేపుతూ చాలా ప్రశాంతంగా చెబుతుంది. Thanks అక్కా, మీ సలహా వల్లే నిజం బయటపడింది. ఇప్పుడు ఏం చెయ్యాలో ప్రేమే నిర్ణయించుకుంటుంది అని ఈ మాటలతో శ్రీవల్లి మరింత కంగారుపడుతుంది. ఏంటి, నిజాలు తెలిసిపోయాయా అని లోపలే లోపల వణికిపోతుంది. ఇక అమూల్య దగ్గరికి వెళ్ళిన శ్రీవల్లి, ఇప్పుడు మనసు చాలా తేలికగా ఉంది వదినా అని అమూల్య చెప్పే మాటలు శ్రీవల్లి ముఖంలో చిరునవ్వు, లోపల మాత్రం భయం. నర్మదకి నిజం చెప్పేశాను అని అమూల్య అనగానే శ్రీవల్లి లోపల కుంగిపోతుంది. ఎంత పనిచేశావే అంటూ బయటకు నటన, లోపల మాత్రం నర్మదపై మండిపడుతుంది. ఇక అసలు తుఫాను. ప్రేమ సీమ టపాకాయ్ మోడ్లోకి ఎంటరవుతుంది. రేయ్ విశ్వా అంటూ గేట్లు తూసుకుంటూ పూర్తి ఫైర్తో వచ్చేస్తుంది. నిజం మాత్రమే చెప్పు, అమూల్య నీ వెంటపడిందా, నువ్వు ప్రేమించకపోతే చస్తానని చెప్పిందా అని ప్రశ్నల వర్షం కురిపిస్తుంది. విశ్వ అబద్ధాలు చెప్పగానే ప్రేమ చెంప చెల్లుమనిపిస్తుంది. అక్కడ ప్రేమ బిల్డప్పు, ఇక్కడ నర్మదా బిల్డప్పు. సీన్ మొత్తం హై వోల్టేజ్. మళ్ళీ అదే గీత దగ్గర ప్రేమ విశ్వ కాలర్ పట్టుకుని లాగుతూ, ఎన్ని నాటకాలాడావ్రా, ఎన్ని అబద్ధాలు చెప్పావ్రా అంటూ నిలదీస్తుంది. నీ మాటలు నమ్మి నేనే అందర్నీ ఎదిరించాను, నా వాళ్లందర్నీ బాధపెట్టాను అంటూ ప్రేమ గుండెలు పగిలేలా అరుస్తుంది. అంతేకాదు, ఇదంతా నీ కుట్రే అత్తా అంటూ భద్రావతిపై కూడా విరుచుకుపడుతుంది. చెల్లెల్ని అడ్డుపెట్టుకుని ఆడపిల్ల జీవితంతో ఆడుకుంటారా అంటూ ఇక ఒక్కొక్కరిమీద నిజాలు విసురుతుంది. ఇక్కడే ఎపిసోడ్ టాప్ మూమెంట్. ఇప్పుడే చెప్తున్నాను వినండి. గుర్తు, ధీరజ్ నా ప్రాణం, ఇది నా కుటుంబం అంటూ ధీరజ్ చెయ్యి పట్టుకుని అందరి ముందే గట్టిగా చెబుతుంది ప్రేమ.
అందరూ షాక్. ధీరజ్ కూడా షాక్. నన్ను దూరం చెయ్యాలని మీరు ఎంత ప్రయత్నిస్తే నేను అంత ఎక్కువ ప్రేమిస్తాను అని చెప్పే ప్రేమ మాటలు గుండెల్ని గుచ్చుతాయి. చివర్లో నర్మద దగ్గరికి వెళ్ళి thanks అక్కా, నా కళ్ళు తెరిపించావ్ అంటూ ప్రేమ కన్నీళ్లు పెడుతుంది. రామరాజుకి క్షమాపణ చెబుతుంది. అయితే శ్రీవల్లి మాత్రం నెత్తిన చేతులు వేసుకుని కన్నీళ్లతో మిగిలిపోతుంది. కొత్త సంవత్సరం రోజున కూడా శ్రీవల్లికి సుఖం దక్కలేదనే ఫీలింగ్తో ఈరోజు ఎపిసోడ్ ముగుస్తుంది.